Hi friends, welcome to my channel World History. Present మనం ఈ వీడియోలో అంతరిక్షంలో ఉన్న ఆస్టరాయిడ్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆస్టరాయిడ్స్ వచ్చేసి సూర్యుని చుట్టూ ప్రదక్షిణలు చేసే చిన్న గ్రహాలు ఇవి. ప్రధానంగా గ్రహాల కంటే చిన్నవిగా మరికొన్ని పెద్దవిగా ఉంటాయి. ఈ ఆస్టరాయిడ్స్ని గ్రహకాలు లేదా చిన్న గ్రహాలు అనే ఈ పేర్లతో పిలువబడతాయి. అధిక భాగం ఆస్టరాయిడ్లు వచ్చేసి మాంగళ్యం, మార్స్ మరియు బృహస్పతి, జూపిటర్ లాంటి గ్రహాల మధ్యలో ఉంటాయి. ఈ ఆస్టరాయిడ్స్ ఆకారం వచ్చేసి అసమతుల్యంగా ఉంటాయి. అవి గ్రహాల మాదిరిగా క్రమబద్ధంగా సమతుల్యంగా ఉండవు. ఈ ఆస్టరాయిడ్స్లో లోపల ఏముంటుందంటే రాళ్ళు, లోహాలు మరియు ఇతర ఖనిజాల పదార్థాలు ఉంటాయి. కొన్నింటిలో మంచు, సేంద్రియ పదార్థాలు కూడా ఉంటాయి. కొన్ని ఆస్టరాయిడ్స్ వచ్చేసి భూమి చుట్టూ లేదా భూమికి దగ్గరగా ప్రయాణిస్తూ ఉంటాయి. వీటిని సీనియర్ ఎర్త్ అని కూడా అంటారు. ఈ సీనియర్ ఎర్త్ ఆస్టరాయిడ్స్ వచ్చేసి భూమిపై నీరు మరియు సేంద్రియ పదార్థాలను ఆవిర్భవిస్తాయి. భవిష్యత్తులో వీటి నుంచి ఖనిజ వనరులను పొందే అవకాశాలు ఉన్నాయి. సో వీటి ప్రాముఖ్యత వచ్చేసి ఆస్టరాయిడ్ రకాలలోనే అతిపెద్ద ఆస్టరాయిడ్ అండి ఇది వేస్తా. ఈ ఆస్టరాయిడ్ వచ్చేసి అత్యంత ప్రకాశవంతమైన ఆస్టరాయిడ్. అలానే కొన్ని ఆస్టరాయిడ్లు భూమికి ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. సో ఆ ఆస్టరాయిడ్స్ని శాస్త్రవేత్తలు ప్రతిరోజు వాటి చలనాలను ఏ విధంగా ఉన్నాయో అనేది అనుసరిస్తూనే ఉంటారు. సో మనం భూమికి ప్రమాదకరంగా మారే ఆస్టరాయిడ్లను కొన్ని చూద్దాం. అపోసిస్ ఈ ఆస్టరాయిడ్ వచ్చేసి దాదాపుగా 1100 అడుగుల వెడల్పుతో ఉంటుంది. ఈ ఆస్టరాయిడ్ 2004లో దీన్ని కనుగొన్నారు. సో ఈ ఆస్టరాయిడ్ వచ్చేసి 2029లో భూమికి అత్యంత దగ్గరలో సాధారణ ఉపగ్రహ కక్షలోనే ఇది ప్రయాణిస్తుంది అని 2004లో కనుగొన్నారు. భూమికి ప్రమాదకరంగా మారే ఇంకో ఆస్టరాయిడ్ని అయితే తెలుసుకుందాం. దీని పేరు బెన్యూ. బెన్యూ వచ్చేసి ఐఫిల్ టవర్ కంటే ఎత్తుగా ఉంటుంది. ఈ ఆస్టరాయిడ్ భూమికి ప్రమాదకరంగా మారుతుందని తెలుసుకున్నారు. భూమికి సమీపంలో వచ్చి 30 ఏళ్ల తర్వాత భూమిని ఢీకొట్టబోయే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇంకో ఆస్టరాయిడ్ వచ్చేసి 2008 OS7. ఈ ఆస్టరాయిడ్ వివరణ వచ్చేసి 140 మీటర్ల కంటే ఎక్కువ పరిమాణంలో ఉన్న ఈ ఆస్టరాయిడ్ భూమిని ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. సో భూమికి దగ్గరగా వచ్చి ఇది భూమి నుంచి 7.5 మిలియన్ల కిలోమీటర్ల దూరంలో సూర్యుని చుట్టూ కక్షలో పరిభ్రమిస్తుంది. ఈ ఆస్టరాయిడ్లు భూమికి ప్రమాదకరంగా మారే అవకాశం ఉన్నందుకు శాస్త్రవేత్తలు వీటి కదలికలను నిరంతరంగా పరిశీలిస్తూనే ఉంటారు.
ఇటీవల నాసా యొక్క ఓసిరిస్ రెక్స్ మిషన్ చేస్తూ ఆస్టరాయిడ్ నుంచి శాంపిల్స్ను సేకరించి భూమికి తీసుకువచ్చింది. ఈ శాంపిల్స్ సౌర వ్యవస్థ ఆరంభ దశ అర్థం చేసుకోవడానికి సహాయపడుతుందని ఆ నాసా వ్యవస్థ తెలిపింది. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆస్టరాయిడ్ గురించి అయితే తెలుసుకుందాం. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.